మచిలీపట్నంలోని కీర్ పండరీపురం వచ్చాము. ఇది స్ట్రీట్ స్టార్టింగ్లో ఎలా లోపలి ఆ గోపురంకి వెళ్తే గుడి ఎదురుగా ఒక పుష్కరిణి ఉంటుంది. ఆ పుష్కరిణి ఎదురుగా ఒక చాలా పాతదైన రావి చెట్టు ఉంది. ఈ పాండురంగ టెంపుల్ చుట్టూ ఎలా ప్రాకారం ఉంటుంది. ఈ ప్రాకారంలో ఋషుల, మహర్షుల విగ్రహాలు, రాధాకృష్ణ విగ్రహాలు ఇవన్నీ ప్రతిష్ఠించి ఉన్నాయి. చిన్న చిన్న గుడుల్లాగా ఉంటాయన్నమాట. అది లాస్ట్లో నేను చూపెడతాను. అలాగే ఈ గుడి ముందర ముందర కోనేరు ఉందండి. ఈ కోనేరు పక్కన చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఒక టెంపుల్, అలాగే నాగప్రతిమలు కూడా ఉన్నాయి. ఈ పురాతనమైన చెట్టు కూడా చూడొచ్చు మీరు. అలా ముందరకు వెళ్తే గుడి ముందరి ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది. ఇది చాలా డిఫరెంట్ స్టైల్లో కట్టిన టెంపుల్ అండి. అంటే పెయింటింగ్ వేసేయటం వల్ల ఇది స్టోన్తో కట్టారా లేదంటే సిమెంట్తో కట్టారా అనేది క్లారిటీ రావట్లేదు నాకు. బట్ టెంపుల్ స్ట్రక్చర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది ఆర్కిటెక్చర్ చూసినట్టయితే నార్త్ ఇండియన్ స్టైల్, నగర స్టైల్లో ఉంది, మన ద్రావిడియన్ స్టైల్ కాదు.
ఈయన ఈయన కూడా మహర్షి,
సో మరికొన్ని మనం చిన్న చిన్న దేవాలయాల్ని చూడొచ్చు.
వశిష్ఠ మహర్షి,
ఇందాకడ చూపెట్టినట్టుగా గుడి చుట్టూరు ఉన్న
భృగు మహర్షి మహర్షి వీళ్ళందరూ మహర్షి.
ఈ చిన్న చిన్న రూమ్స్లో అంటే చిన్న టెంపుల్స్ అనుకోవచ్చు.
మళ్ళీ సీతారాములు. మీది ఎవరండి?
ఒక్కొక్క మహర్షి యొక్క విగ్రహాలు, అలాగే సీతారాములు,
ఆ, పామూరు పక్కనే. ఓకే.
లక్ష్మణుడు విగ్రహాలు కూడా ఉన్నాయి. మనం ముందుకు వెళ్ళి టెంపుల్ దగ్గరికి చేరుకోవచ్చు. సో ఇక్కడ ఈ ఈ ఈ చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి. ఈ కిటికీలోంచి చూడొచ్చు. ఇది ఒక మహర్షి విగ్రహం.
రామకృష్ణ పరమహంస బొమ్మ కూడా ఉంది ఇక్కడ.
పైన పేర్లు కూడా రాసి ఉన్నాయండి.
శ్రీ అంబరీష.
ఇలాగా దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. మరి ఇక్కడ రోజు పూజలు చేస్తారో లేదో తెలియదు. ఇక్కడ ఒక ఋషి ఇది ఉంది. కాకపోతే విగ్రహాలన్నీ ఇక్కడ చూసినట్టయితే పాలరాయితోటి చెక్కు ఉన్నాయి. కానీ చాలా చాలా శ్రమతోటి ఇవన్నీ చే చేశారండి. ఈ కీర్ పండరీపురం బేసిక్గా పండరీపురం నార్త్ ఇండియాలో ఉంది. దానికి రెప్లికా రెప్లికా అనలేము కానీ ఇదొక చిన్న దేవస్థానం లాగా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి దేవాలయానికి సెకండ్ Temple కూడా దగ్గరలో నిర్మిస్తారు. అదే తిరుమల వెంకటేశ్వర స్వామికి ద్వారకా తిరుమల ఉన్నట్టు.